Hello guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. ఫ్రైడే వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను అనమాట. ఈరోజైతే బయటికి వెళ్తున్నాము Lenisha పాపకి వ్యాక్సినేషన్ కోసం. అంటే గవర్నమెంట్ వ్యాక్సిన్స్ కాదు, మేము ప్రైవేట్ వ్యాక్సిన్స్ వేపిస్తున్నామని మీతో ఆల్రెడీ షేర్ చేశాను కదా. సో వాళ్ళైతే 26thకి రమ్మన్నారనమాట. 26th అయిపోయి ఆల్రెడీ 2 డేస్ అయిపోయింది కదా అని చెప్పేసి 28thన తీసుకెళ్ళాము. సో వ్యాక్సినేషన్ కోసం అని చెప్పేసి. ఇంకా మా ఆయన అయితే టిఫిన్ చేశారు, నేను కూడా ఫాస్ట్ ఫాస్ట్గా టిఫిన్ చేశాను. పాపనైతే మార్నింగే స్కూల్కి దిగబెట్టేసేయాలండి. సో మా ఆయన డ్యూటీకి వెళ్తున్నప్పుడే నిన్న హాస్పిటల్లో దిగబెట్టేసి నేను డ్యూటీకి వెళ్ళిపోతానని చెప్పేసి అతనితోనే బయలుదేరిపోమంటే నేను Lenisha స్నానం చేసి అయితే బయలుదేరిపోయాము. అతనైతే అక్కడ షూ వేసుకుంటున్నారనమాట. ఫస్ట్ అతను బ్యాంకుకి వెళ్ళి లాగిన్ అయ్యి నాకైతే హాస్పిటల్ దగ్గర డ్రాప్ చేసేసారు. ఇంకా అతను డ్యూటీకి వెళ్ళిపోయారనమాట. నువ్వు ఒకదానివి వెళ్ళి వ్యాక్సిన్ వేయించుకొని వచ్చి అయిపోయిన తర్వాత నాకు ఫోన్ చేయు, మళ్ళీ వచ్చి తీసుకెళ్తాను అని అన్నారు. అక్కడైతే ఓపీ రాయించేసాను. ఇంకా కూర్చున్నాం అనమాట. నియర్లీ ఒక 1.5 అవర్ పట్టింది హాస్పిటల్లో అయితే. సో పిల్లల డాక్టర్ కాబట్టి ఆ సారు కొంచెం క్రౌడ్ ఎక్కువగా ఉంది. మేము ఎప్పుడు జననీ హాస్పిటల్కే వెళ్తాం, అక్కడే మా పిల్లల ట్రీట్మెంట్ నా ట్రీట్మెంట్ అయినా సరే బాగా చూస్తారు ఆ సారు. ఇంకా ఇంజక్షన్ చేసేద్దామని లోపలికి పిలిస్తే మేము వెళ్ళాము. సార్ అయితే ఇంజక్షన్ ఇస్తుంటే తనకి ఒకటి చెప్తున్నారనమాట, తను డైవర్ట్ అవ్వడానికి. బట్ తను ఏడ్చేసింది ఆటోమేటిక్గా. సార్తో అక్కడ మాట్లాడాను అనమాట. యాక్చువల్గా సార్ ఫీడింగ్ ఆపించడానికి ఎన్ని చేతులు రాసినా కూడా తను సెట్ అవ్వట్లేదు, తాగడం ఆపట్లేదు అంటే అతను ఒకటే చెప్పారు, ఫస్ట్ సాలిడ్ ఫుడ్స్ ఎక్కువగా అలవాటు చేస్తూ ఉండండి. ఇప్పుడు రోజుకు 10 సార్లు పాలు పెట్టారనుకోండి, అది 8 సార్లకి తేవాలి, తర్వాత 6 సార్లకి తేవాలి. ఒకేసారి మీరు మాన్పించేస్తారంటే 1.5 year 2 years bonding ఎలా అండి వదిలేస్తారు అంత ఈజీగా అని చెప్పేసి అన్నారనమాట. సో ఇంకా చేతులు గట్టి ఏం రాయకండి, బెటర్ ఇలాగే మీరు అలవాటు చేస్తూ ఫీడింగ్ అనేది ఆఫ్ చేయించండి నెమ్మదిగా అని అన్నారు. డాక్టర్స్ బాగానే చెప్తారు, బట్ మన దగ్గరికి వచ్చేసరికి మాత్రం వీళ్ళకి ఫీడింగ్ ఆఫ్ చేయాలంటే చాలా కష్టం అనిపిస్తుంది. బాటిల్ మా పాప బాటిల్ ముట్టుకోవట్లేదు అసలు. బాటిల్తో తాగాలంటే ఏం చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు. నేను ఎన్ని చేతులు రాసుకున్నా కూడా నా పాలే తాగడానికి ట్రై చేస్తుంది. సో అంతే. సో ఇంకా తర్వాత ఇంజక్షన్ అంతా అయిపోయిన తర్వాత మా ఆయనకి ఫోన్ చేస్తే వచ్చి మా ఇద్దరిని అయితే ఇంటి దగ్గరే డ్రాప్ చేసేసారు. ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసామన్నమాట.
ఇంకా Lenisha అయితే ఇప్పుడే పడుకొని లేచిందనమాట. లేచినట్టు వాళ్ళ తాతమ్మ దగ్గరికి వెళ్ళిపోయింది. నేను పిలుస్తున్నా రావట్లేదు. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి పిలుస్తాను, వస్తుందో లేదో చూద్దాం. రే ఏమే ఫస్ట్ టైం అంటుంది వాళ్ళ తాతమ్మ దగ్గర నుంచి నా దగ్గరికి రానని చెప్పి. ఓలమ్మో ఓలమ్మో మురిసిపోతారు మీ తాత మీ నాన్న. ఈ వీడియో చూపిస్తున్నాడు చూడండి చూడండి.
హత్తుకొని వదలట్లే. వాళ్ళ తాత మరి ఈరోజు భోజనం చేయదు, కడుపు నిండిపోయింది ఈరోజు. ఎప్పుడు వెళ్ళడానికి నచ్చదు, బట్ ఈ మధ్య అలవాటు అవుతుంది అనమాట అమ్మమ్మ గారి దగ్గర. వచ్చిన వెంటనే ఎక్కడ ఇంజక్షన్ పొడిపించారంటే చూపిస్తుంది.
ఎక్కడ ఇంజక్షన్ చేస్తారు లేని?
లేని ఎక్కడమ్మా చూపించు నాన్నకి.
లేని ఇంజక్షన్ ఎక్కడ చేస్తారు? ఎక్కడ పొడిస్తారు?
ఇప్పుడు ఎత్తి చూపించింది, వీడియో తీస్తాను ఆపించింది.
ఏది ఏది ఇంజక్షన్ ఏది?
చూపించు అక్కడ.
ఎక్కడ చూడు, ఏది చూపించు చూపించు.
ఎక్కడ చూపించు.
ఎక్కడే? ఎక్కడ మొప్ప పెడుతుంది?
ఎందుకు నాకు అసలు చూస్తా నువ్వు? నా
ఎక్కడ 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 ఎక్కడ? అదా అదా నొప్పి పెడుతుందా?
ఓలమ్మ, సారీ సారీ నాని, నేను పొడిపించాను కదా తీసుకెళ్ళి, నా మీద కోపం పెట్టుకుంది.
నొప్పే
అయితే
లేదు, మంచిదే కాదు మీ అమ్మ. అందుకే బొబ్బలు మానే, అమ్మ దగ్గర బొబ్బలు మానే అమ్మ.
నీకోసమేనమ్మ రండి
మరి ఇంజక్షన్ కూడా పెంచదు వాళ్ళకైతే.
చూపిస్తుంది పాపము.
ఈసారి రెండు కావాలా నెక్స్ట్ టైం?
నెక్స్ట్ టైం ఒకటే.
రెండు.
రోజైతే చిక్కుడుకాయ కర్రీ అనమాట. అంటే ఉల్లిపాయ వేయకుండా ఉప్పు కారం పెట్టి వేసాం అంతే. ఇప్పుడు తినేయడమే, మా ఆయన వచ్చారు కాబట్టి. ఇంకా లంచ్ అయితే చేసేసాము, కూర్చున్నాం అనమాట. అక్కడ వచ్చేసరికి Lenisha పాప చాలా డల్ అయిపోయింది. ఇంకా లంచ్ చేసిన తర్వాత పపాయ నిన్నటి కోసినవి ఉన్నాయి, అవి తింటున్నా అనమాట. ఇంకా తర్వాత కూడా నాకు వీడియో షూట్ చేయడం అవ్వలేదు. లెనిషాకైతే ఈ వ్యాక్సినేషన్ వల్ల ఫీవర్ అయితే రాదంట, బట్ తను చాలా డల్ అనిపించింది, ముఖం చిన్నగా అయిపోయింది, చాలా డల్గా ఉంది, క్రాంకీ అయిపోయింది, చిరాకు పెడుతుంది, ఏడుస్తూనే ఉంది. ఇంకా పిల్లలు ఏడుస్తున్నప్పుడు మనం ఏంటి వీడియోలు తీస్తామని చెప్పేసి ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి వీడియోస్ తీయడం అయితే ఆపేసాను అనమాట. ఎంతవరకు తీసానో అదే స్లో మోషన్లో కొంచెం పెట్టి మీకు బ్యాక్గ్రౌండ్లోని వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేస్తున్నాను. ఇది షార్ట్ అండ్ స్వీట్ వీడియో, ఏమీ అనుకోకండి వీడియోస్ రెగ్యులర్గా రావట్లేదు, నెక్స్ట్ టైమింగ్స్ కూడా ఎక్కువ లెంత్ ఉండట్లేదు అని చెప్పేసి చెప్తున్నా కదా, నా యొక్క ప్రాబ్లమ్స్ నాకు ఉన్నాయి. సో నాకు వీలైనంత వరకు మ్యాక్సిమం తీసి పెడుతున్నాను అనమాట, అంతే. ఈ వీడియో కూడా ఇక్కడితో ఎండింగ్ చేసేస్తున్నానండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం, ఓకేనా? Bye bye, thank.